ఓం శ్రీ గురుభ్యో నమః. కొంతమంది సాధకులు అడిగారన్నట్టు, పిల్లలకి చదువు బాగా రావాలి, స్టడీ పరంగా బాగా జ్ఞప్తికి ఉండాలి, చదివిన చదువు జ్ఞప్తికి ఉండేటట్టు ఏం చేయాలి అని అడిగారు. పిల్లలకి ఫోన్కు అడిక్ట్ అయిపోయారమ్మా చాలామంది. అసలు మా పిల్లలైతే కొంతమంది హాస్టల్లో వేసాము, అయినా అక్కడ కూడా ఉండట్లేదు. అక్కడ కూడా ఏదో ఒక రకంగా ఫోన్కి అడిక్ట్ అయిపోయారు పిల్లలు. అసలు వీళ్ళు ఎలా చదువుకుంటారు? చదివిన చదువు మీద కాన్సన్ట్రేషన్ పోతుంది వీళ్ళకి. మరి వీళ్ళకి చదువు బాగా రావాలంటే, చదివిన చదువు జ్ఞప్తికి ఉండాలన్నా, వాళ్ళు విజయం సాధించాలన్నా, వారు ఏదైతే కావాలనుకుంటున్నారో, ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక లాయరో, ఒక కలెక్టరో, ఒక ఐఏఎస్, ఏదైనా సరే సంథింగ్ రావాలంటే ఎలా? ఈ పిల్లలకు గురించి ఒక పెద్ద టెన్షన్ అయిపోయిందమ్మా మాకు. మా యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ అంటే ఇంటి గురించి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ ఒక ఎత్తు అయిపోతే, పిల్లల స్టడీ పరంగా కానీ పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు, ఇలాంటి వాటి నుండి ఎలా బయటపడాలి అని అడిగారు. అంటే ఆధ్యాత్మికము అంటే ఆత్మజ్ఞానమేనా కేవలం? ఇలాంటి ఏమైనా ఉంటే కూడా మీరు షేర్ చేయండి అమ్మా. మా పిల్లలు బాగా చదువుకొని రాణిస్తారు, చదువులలో రాణించాలి, వాళ్ళు పై చదువులు చదివి పై స్థాయిలో ఉండి వారు కూడా ఇంకా ఎంతో మందికి ఈ ప్రపంచానికి ఉపయోగపడేటట్టు కనీసం ఫస్ట్ వాళ్ళని వాళ్ళు బాగా చదువుకొని ప్రేరేపితులు అవ్వాలంటే ఎలా? మరి మీరు ఆధ్యాత్మికము, ఆత్మజ్ఞానము ఇవే చెప్తారా? ఇలాంటి ఏమైనా ఉంటే ఒక మంచి మెసేజ్ ఇవ్వండమ్మా, మా పిల్లలకి మేము చెప్పుకొని వాళ్ళని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము అని అన్నారు. అంటే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఆత్మజ్ఞానము అంటే ఏంటి? ఆత్మజ్ఞానము అంటే ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానము, నిరంతరము ఎరుకతో ఉండగలగడము, ప్రతి పనిని ధ్యానముగా చేయడము, అంటే శ్రద్ధతో ఇష్టంతో చేయడము, ఇవన్నీ చెప్తుంటున్నాను. అయితే పిల్లల కోసమే మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే పిల్లలు చాలా ఈరోజు బాల బాలికలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. మరి అది ఎక్కడి నుండి రావాలి? ఎవరి ఇంటి నుండి, ఎవరి ఇండ్లలో నుండి వాళ్ళు తయారవ్వాలి. రేపటి పౌరులు అంటే ఎలా? వాళ్ళు రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలంటే మన ఇళ్లలో నుండే వాళ్ళు తయారవ్వాలి. అంటే చిన్నప్పటి నుండి పిల్లలకు వారికి ఒక మంచి నాలెడ్జ్, అంటే ఒక ఏకాగ్రత, ఒక పని పట్ల కానీ మనుషుల పట్ల ఒక విలువలు కొన్ని తెలియాలి వాళ్ళకి. కష్టము సుఖము అని అంటారు కదా, కష్టాలంటే వాళ్ళు పెద్ద పెద్ద బరువులు మొయ్యాలి అని చెప్పట్లేదు. అసలు కష్టం విలువ తెలియాలి, అసలు సంతోషం గురించి తెలియాలి వాళ్ళకి. ఎప్పుడూ పిల్లలు సంతోషంగా ఉండడానికి తల్లిదండ్రులు చేసేటువంటి ప్రయత్నము వారికి తెలియాలి. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు పెద్ద పెరిగి జాబులు కొట్టి పెళ్ళిళ్ళు చేసుకొని వారు కూడా పిల్లలకి తల్లిదండ్రులు అవుతారు కదా. మరి ఇప్పటి నుండే వాళ్లకు చిన్న చిన్నవి చిన్న చిన్నవి అలవాటు చేయాలి. అంటే వాళ్ళకి బాధ అంటే ఏదన్నా అడగకముందే పిల్లలకి ఏం కావాలనో ముందే తల్లిదండ్రులు గ్రహించి వాళ్లకు ఏది కావాలో అది ముందు తెచ్చి పెడితే వాళ్లకు వాటి విలువ తెలియదు. అలా అన్నట్టు ఇంకొక విషయం చెప్తాను. ఈ మధ్య కాలంలో ఫోన్లండి, ఎవరైనా సరే చిన్న నుండి పెద్ద వరకు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోతారన్నట్టు. ఒక్కసారి ఒక మెసేజ్ వచ్చింది చూద్దాము అనుకునేసరికి అందులో ఎన్నో ఉంటాయి. మనకు అంటే మీకు కావలసిన వీడియో ఏదైతే ఏదో మెసేజ్ కావాలని మీరు ఏదో సెర్చ్ చేసి చూస్తే దానికి అడిక్ట్ అయిపోయి కొన్ని గంటలు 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 కూర్చొని ఆ ఫోన్లోనే ఉండిపోతారన్నట్టు, లీనమైపోతారు. అసలు పక్కన ఎవరున్నారో కూడా చూడకుండా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఇది పెద్దవాళ్ళకు కూడా ఇలాగే జరుగుతుంది. మరి చిన్నపిల్లలు ఎంత, వాళ్ళ మైండ్ సెట్ ఎంత ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అందుకే పిల్లలకి ఫోన్కి బదులు వాళ్ళకి ఏమైనా హాలిడేస్ వచ్చినప్పుడు వారికి జరిగినటువంటి అంటే వాళ్ళకి ఇష్టమైనవి కొన్ని ఉంటాయి. పిల్లలకు గేమ్స్ అంటే ఇష్టం ఉంటాయి, రైటింగ్ అంటే ఇష్టం ఉంటాయి, డ్రాయింగ్స్ అంటే ఇష్టం ఉంటాయి. కొన్ని వాళ్ళకి ఏది కావాలో అది వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఎప్పుడు వాళ్లకు ఏది తినాలో అది ముందే తెచ్చిపెట్టడం, వాళ్ళకి ఏ వస్తువు కావాలో ముందే గ్రహించి పెట్టిన తల్లిదండ్రులు మరి వాళ్ళకు కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, మరి ఆ ఇష్టాలకు తగ్గట్టుగా వాళ్ళకి కొన్ని హాలిడేస్లలో వాళ్ళకి ముందు కళ్ళ ముందు పెడితే డ్రాయింగ్ వేసుకోవడం చిన్నప్పటి నుండి చిన్న చిన్న బొమ్మలు గీయడం, తయారు చేయడము, సంథింగ్ కొన్ని ఉంటాయి, కొన్ని గేమ్స్ ఉంటాయి, కొన్ని ఇష్టం ఉంటాయి. అందులో అలాంటి వాళ్ళకు ముందు ఆ పరికరాలు ఆ వస్తువులు పెడితే వాళ్ళ ఆటలు ఆడుకొని ఇంకా పై స్థాయిలలోకి వెళ్తుంటారు కదా. అలాంటివి చేయాలి. ఫోన్కి అడిక్ట్ కాకుండా, ఈ విషయం చెప్పడానికి కారణం ఫోన్కి ఎక్కువగా అడిక్ట్ కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుండాలి. ఇంకా పిల్లలు ఫోన్తో కాకుండా హాస్టల్లో ఉండి కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ లేదంటున్నారు. అయితే పిల్లల గురించి నేను నిజంగా మీకు ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు బాగా చదవాలి అంటే వాళ్ళకి కొన్ని మెడిటేషన్స్ ఉంటాయి. అంటే అవి ఎలా ఒక 21 days 45 days పెడతాను. అవి మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్గా ఫోన్ చేయండి. చేస్తే వాళ్ళకి ఎలా నేర్పించాలి, ఈజీ ప్రాసెస్ అన్నట్టు. వాళ్ళు హాస్టల్లో ఉండని, ఇళ్ళల్లో ఉండి చదువుకొని, వాళ్ళు ఎక్కడుండి చదువుకున్నా నేను చెప్పేటువంటి బ్రీతింగ్ టెక్నిక్స్ కానీ, వారికి మెడిటేషన్కి సంబంధించి పీస్ఫుల్గా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి, కొంతమంది వాళ్ళకు వాళ్ళే ఏదో ఊహించేసుకుంటూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే అది చిన్నప్పటి నుండి అలవాటు అవుతుంది అన్నట్టు. వాళ్ళకి ధైర్యం అనేది ఉండాలి. వాళ్ళకు చిన్నగా ఎవరైనా మాట్లాడకపోయినా కుచించుకుపోవడము, ఎవరో మాట్లాడితే పొంగిపోవడము, ఇదంతా నీ లోపల జరుగుతుంది. అది పిల్లలకి కొద్దిగా కౌన్సిలింగ్ లాగా వాళ్ళతో మాట్లాడితే ఇది అర్థమవుతుంది అన్నట్టు. పిల్లలకి బ్రీతింగ్ టెక్నిక్స్ ఉంటాయి. ఏ కలరు అంటే ఏ రంగును అంటే మనకు ఇంద్రధనస్సు కలర్లు నిరంతరము ఈ యొక్క విశ్వంలో అవి ప్రవహిస్తూ ఉంటాయి. ఇంద్రధనస్సు కలర్స్, రెయిన్బో కలర్స్ అంటారు. కొన్ని కలర్స్ని అంటే ఒక కృష్ణ కలరు, ఉదాహరణకి చూడండి నెమలి కలరు, ఆ నెమలి పింఛం కానీ కృష్ణుడి కలర్ కానీ తదేకంగా చూసినట్లయితే ఆటోమేటిక్గా జ్ఞానం వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా ప్రశాంతత వచ్చేస్తుంది అన్నట్టు. అందుకే ఎక్కువగా ఇళ్ళల్లో కృష్ణుడి బొమ్మల్ని పెట్టుకోవడము, ఫొటోస్ పెట్టుకోవడము, నెమలి పింఛాలు పెట్టుకోవడము, ఆ కలర్ ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఎక్కువ పిల్లలు వాడే బాక్సులు కానీ, పెన్నులు కానీ, వారు వాడే డ్రెస్సులు కానీ, కర్చీఫ్లు కానీ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఎందుకు జస్ట్ నేను కొన్ని చెప్తున్నాను, ఎందుకంటే జ్ఞానపరంగా పిల్లలకు ఒక పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆటోమేటిక్గా ఆ చూపు అంటే ఇంద్రధనస్సు కలర్లు, రెయిన్బో కలర్స్ అని చెప్తున్నాను కదా, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నట్టు. చూడండి, మీరు ఎప్పుడైనా బయటకి అంటే వెళ్ళినప్పుడు, మనము జర్నీ చేస్తున్నప్పుడు కానీ, కొద్దిగా పంట పొలాలు ఉన్న వాళ్ళు అలా బయటికి వెళ్ళినప్పుడు, ఊరి అవతలికి వెళ్ళినప్పుడు, ఎటన్నా జర్నీ చేస్తున్నప్పుడు పచ్చగా చూస్తుంటే గ్రీనరీ ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. నిజంగా కాసేపు ఏవి ఆలోచనలు రావన్నట్టు, ఇంకా పీస్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోయి మనం అలాగే కాన్సన్ట్రేషన్ చూస్తూ సాక్షి అంటారు చూడండి, అలా ఉండిపోతాం. ఎందుకు? ఆ కలర్లో అంత ఉంది, గ్రీనరీలో అంటే అంత గ్రీన్ చూడడం వల్ల ఎంతో ప్రశాంతత లభించింది అని అర్థం. అలా కొన్ని మనకు రెయిన్బో కలర్స్లలో ఉంటాయి. పిల్లలకు జ్ఞానం కోసం ఉంటుంది, బ్రీతింగ్ ఉంటుంది, ఏ శ్వాస తీసుకోవాలి, శ్వాస ద్వారా ఏం చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. వీలైనంత మట్టుకి ఎక్కువగా షేర్ చేయండి. ఎందుకంటే చిన్నప్పటి నుండే కదా మనం ఆధ్యాత్మికము అంటే ఒక్కసారిగా ఆత్మజ్ఞానం వైపు వెళ్ళండి నాయన అంటే ఎందుకు వెళ్తారు? ఎందుకు వెళ్తారు? మాకు ఇంటి నిండా సమస్యలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఇవన్నీ ఫేస్ చేస్తూ ఆత్మజ్ఞానం వైపు ఎలా వెళ్తాము అనుకుంటారు. నిజానికి ఆధ్యాత్మికము వేరు కాదు, ఆత్మజ్ఞానం వేరు కాదు, భౌతిక ప్రపంచం వేరు కాదు, అన్నీ ఒక్కటే అని సర్వాంతర్యామి అని తెలిసిన వాళ్ళు ఒక్కరు మాత్రమే ఉంటారు.
కోటికి ఒక్కరు మాత్రమే ఉంటారు, అందరూ ఉండరు. ఈ రోజులలో ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజులలో రేరుగా ఉంటారు. సర్వాంతర్యామి దృష్టితో చూడగలిగే వాళ్ళు చాలా తక్కువ, కోటిలో ఒక్కరుంటారు అని గ్రహించాలి. సరే, నేను పిల్లల గురించి చెప్తున్నాను కనుక మీరు ఈ నెంబర్లను సంప్రదించి కాల్ చేసి ఆ మెడిటేషన్ ఎలా చేయాలి, ఆ పిల్లలకి ఎలా నేర్పించాలి అనే విషయాలు మీ అందరికీ షేర్ చేస్తాను. జై గురుదేవ. God bless you all divine souls.